ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు ఎం మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ పోతిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించి బీసీ జనరల్ స్థానం సర్పంచ్గా రిజర్వ్ అయింది. ఈ స్థానానికి కాంగ్రెస్ పార్టీ నుండి బలపరిచిన వ్యక్తి అన్న నాగుల సత్యనారాయణ యాదవ్ మనతో పాటు ఉన్నారు. అన్న గత 2006 నుంచి కాంగ్రెస్ పార్టీకి విశిష్ట సేవలు అందిస్తూ గ్రామానికి, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఉచితంగా తాగునీరు అందిస్తున్నారు ఫౌండేషన్ ద్వారా. ఇంకా ఇలాంటి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేసినటువంటి గొప్ప వ్యక్తి ఈసారి సర్పంచి పోటీలో ఉన్నారు. అన్నతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, మీరు చెప్పండి, ఇప్పుడు పోతిరెడ్డిపల్లి గ్రామానికి సర్పంచ్ బరిలో ఉన్నారు, ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? గ్రామస్తులను మీరు ఏ విధంగా ఏం హామీలు ఇచ్చి ఓటు అడుగుతున్నారు?
పోతిరెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారములు. నేను గత 16 సంవత్సరాల నుంచి పార్టీ కష్టపడుతున్నా కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నన్ను గుర్తించి ఈసారి అభ్యర్థిగా నిలబెట్టినారు. వారికి నా కత్తెర గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. అదేవిధంగా గ్రామానికి నేను చేసేది ఏంటంటే ముఖ్య ముఖ్య అభివృద్ధి లక్ష్యం ఎమ్మెల్యే గారి సహకారంతో రోడ్ల నిర్మాణం చేయాలనుకుంటున్నాము. నెక్స్ట్ ఈ విధంగా మన పారిపల్లి టు అడ్డ రోడ్ వరకు బీటీ రోడ్డు ఉన్నది, అక్కడ అది కూడా ఏర్పాటు చేయాలని ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో చేపిస్తాము. అదేవిధంగా కాజ్వే అంటే వాగులో బ్రిడ్జి కొంచెం డ్యామేజ్ అయింది, దాన్ని కూడా పునర్నిర్మించాలని అనుకుంటున్నాము. అది కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ నేను ఇప్పుడు నాకు ఏ పదవి లేకున్నా కానీ మన గ్రామానికి ప్రభుత్వ అండతోటి ఐలన్న గారి సహకారంతో సీసీ రోడ్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దుర్గమ్మ గుడి దగ్గర నుంచి ఇక్కడ ఈ ఈరుంబాయి వరకు. నెక్స్ట్ ఊర్లో 10 లక్షలు పెట్టి సీసీ రోడ్లు గ్రామ వీధి వీధిన ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఊరుకు నీటి సమస్య ఉంటే వేసవి కాలంలో ఐలన్న గారు తక్షణమే నీటి ఎద్దడి ఉండొద్దని ఏమంటే ఒక 5 లక్షల నిధులు ఏర్పాటు చేసి పైప్ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు వాటర్ ఫిల్టరు ప్రాబ్లం ఉంటే అన్న మాకు మంచినీటి వసతి లేదు, ఇబ్బందులు ఎదురవుతున్నాయంటే ఏమంటే తక్షణమే అతను ఆ ఫౌండేషన్ ద్వారా మనకు వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేసింది. కానీ దానికి నేనే సొంత నిధులతోటి ఇప్పుడు ప్రజెంట్ 2 సంవత్సరాల నుంచి నేనే ఖర్చు పెట్టి ప్రజలకు ఉచిత నీరు ఇస్తున్నాను. ఇంకా ఊరికి ఎన్నో సేవ చేయాలని ఇంకా ఉన్నది. స్ట్రీట్ లైట్ కావచ్చు, ఇంకా ఊర్లో ఉన్న సమస్యలు డ్రైనేజ్ సమస్య ఉంది. అదేవిధంగా ఆసరా వృద్ధాప్య పెన్షన్లు కూడా ఇవ్వడానికి కూడా ఇస్తున్నాము. ఇంకా సమస్యలు తీరుస్తాము. అదేవిధంగా మనకు మా ప్రభుత్వం ఏం చేసిందంటే రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది.
ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసింది. ప్రతి ఇంటికి ప్రజెంట్ ఎంతో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు చేర్పించినాము. ఇంకా చాలా మందికి చేర్చేట్టు ఉన్నాయి కాబట్టి ఇంకా మా ప్రభుత్వం ద్వారా నన్ను గెలిపిస్తే ఇంకా వారికి కూడా నేను ఆ సంక్షేమ పథకాలు ఇంటింటికి చేరవేస్తాను.
ఇప్పుడు గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో మీకు ఇక్కడ ఈ గ్రామానికి బీఆర్ఎస్ సర్పంచే ఉన్నారు. ఈ రోడ్లు ఇవన్నీ చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి. అంటే ఎటువంటి డెవలప్ చేయలేదు. ఎందుకు, దేనికోసం అంటారు వాళ్ళు?
గత పాలకులు ఏం చేశారంటే కేవలం వాళ్ళ వాళ్ళ డెవలప్మెంట్ మాత్రమే చూసుకోరు తప్ప ఊర్లో మన గ్రామాన్ని అభివృద్ధి మాత్రం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు కేవలం ప్రజలను ఒక ఓన్లీ ఎమ్మెల్యే వైపే అక్కడ తిప్పుకోవడమే జరిగింది తప్ప ఆ ఎమ్మెల్యే ద్వారా ఏ ఒక్క ఫండ్ తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేయలేదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు రావడంతో మేమంటే మట్టి రోడ్డు వేయించినాం, సీసీ రోడ్లు వేయించినాం, నీటి సమస్య తీర్చినాం. ఇంకా సమస్యలు ఉన్నాయి, ఆ పాలకులు ఏం చేయలేదు కాబట్టి ఈ ఈ ఈ ప్రభుత్వంలో మేము కొన్ని చేసినాము.
అంటే ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో మీ ప్రభుత్వమే ఉన్నది. ఇక్కడ మీ ఎమ్మెల్యేనే ఉన్నాడు, మీ ఎంపీ ఉన్నాడు, మీ మంత్రి ఉన్నాడు. టోటల్గా చూస్తే కాంగ్రెసే ప్రభుత్వం, కాంగ్రెస్ ఉంది కాబట్టి మీరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తారని మీరు అనుకుంటున్నారా?
ఇంకా తప్పనిసరి మేము దీన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాం. మా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళినాము ఈ సమస్యలన్నీ. ప్రభుత్వము త్వరలో మమ్మల్ని గెలిపిస్తే త్వరలో మేము ఈ పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గ్రామస్తులందరూ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే గ్రామస్తులందరికీ ఉచిత మంచినీటి సరఫరా అందిస్తాను.
ఓకే, టోటల్గా మొత్తానికైతే చూసుకున్నట్టయితే ప్రస్తుతం నాగుల సత్యనారాయణ అన్నగారు చెప్పినట్టు గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా, ఇక్కడ బీఆర్ఎస్ సర్పంచ్ ఉన్నా కూడా అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి స్థానికంగా బీర్ల ఐలయ్య గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ప్రభుత్వ విప్, ఎంపీ కూడా కాంగ్రెస్, మంత్రి అందరు ఉన్నారు. టోటల్గా కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి ఇక్కడ నుంచి కాంగ్రెస్ సర్పంచ్ని గెలిపిస్తే గ్రామం మరింత అభివృద్ధి జరుగుతుందని సత్యనారాయణ గారు చెప్తున్నారు.